హాయ్ అండి, ఎగ్ పులుసుని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించుకున్న నువ్వులు, ఆవాలు, మెంతులు, కొబ్బరి పొడి వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయలను ఇందులోకి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. అలాగే గుప్పెడు కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇవి వేగాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపును వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలాగ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారంని కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాక ఇందులోకి చింతపండు రసంని వేసుకోండి. అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోండి. పులుపుకు తగ్గట్టు వాటర్ని పోసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడే మనం ఫస్ట్లో గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఇందులో వేసుకోండి. అలాగే కొంచెం బెల్లంని వేసుకోండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోండి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మంచిగా లో ఫ్లేమ్లో ఉడికించండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్.